Tirumala Tirupati దేవస్థానం పాలక మండలి తీరు మీద ఇప్పుడు వైకాపా నేతలు తీవ్ర స్థాయిలో విమర్శలు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అలిపిరి పాదాల చెంత ఘోర అపచారం జరిగిందని, శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం తీరు ఉందని, శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని మద్యం సేవించే దగ్గర, మలమూత్ర విసర్జన చేసే దగ్గర ఉంచారు అన్నట్లుగా ఇప్పుడు వైకాపా నేతలు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి తీరు మీద తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని ఖండిస్తూ ఏపీ ఫ్యాక్ట్స్ చెక్, అసలు అది శ్రీ మహావిష్ణువుని విగ్రహమే కాదు, అది అసంపూర్ణంగా ఉన్నటువంటి శనీశ్వరుని విగ్రహం అంటూ కూడా తేల్చి చెప్పినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్సాని గారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
No.
Sir, Tirumala Tirupati దేవస్థానం పాలక మండలి తీరు మీద ఇప్పుడు వైకాపా నేతలు తీవ్రస్థాయిలో విమర్శలు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అంటే కొంతమంది మద్యం సేవించే దగ్గర, మలమూత్ర విసర్జన చేసే మధ్యలో శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని ఉంచారు అన్నట్లుగా ఇప్పుడు టీటీడీ పాలక మండలి మీద భూమన కరుణాకర్ రెడ్డితో పాటుగా కొంతమంది వైకాపా నేతలు తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని ఖండిస్తూ ఏపీ ఫ్యాక్ట్స్ చెక్, అది అసలు శ్రీ మహావిష్ణువుని విగ్రహమే కాదు, అది శనీశ్వరుని విగ్రహం అంటూ తేల్చింది. అసలు ఏంటి సార్, ఏది నిజం అంటే ఏం చెప్తారు?
ఇక్కడ Bhumana Karunakar Reddy నిన్న ఆ విగ్రహం ఉన్న ఆ ప్రదేశ యాంబియన్స్ గురించి వివరించి చెప్పిన దాంట్లోనే ఒక కాంట్రడిక్షన్ ఉంది, కాంట్రడిక్టరీ ఉంది.
సార్.
ఎలా అంటే మనకు తెలుసు, మనం గ్రామీణ ప్రాంతాల నుంచి ఇవాళ హైదరాబాద్ నగరంలో దాకా మద్యం సేవించాలి అనుకునే వాళ్ళు వాళ్ళు ఎటువంటి ప్లేస్ని ఎంచుకుంటారు? వీలైనంత వరకు కొంచెం కూర్చొని ప్రశాంతంగా ఉండే ప్లేస్ కావాలని చెప్పని కోరుకుంటారు. ఎవరో వచ్చి మలమూత్ర విసర్జన చేసే ప్లేస్లో మద్యం సేవిస్తారా?
ఎగ్జాక్ట్లీ.
లేదు, ఎవరో కూర్చొని మద్యం సేవించుతున్న ప్లేస్కి ఇంకెవరో వచ్చి మలమూత్ర విసర్జన చేయగలుగుతారు అక్కడ? కాబట్టి ఆ రెండే ఒకదానికొకటి పొంతన లేని ప్రస్తావనలు.
ఓకే.
మద్యం సేవించుతూ మలమూత్ర విసర్జన చేసే ప్లేస్ అని చెప్పని చెప్పటమే బేస్లెస్ ప్రస్తావన అది. మనకు తెలుసు, మనం చూస్తుంటాం వైన్ షాప్స్ దగ్గర బాటిల్ తీసుకొని కూడా కొంచెం రోడ్డు పక్కన ఏదైనా చెట్టు కిందో,
అవును,
అంటే వీలైనంత వరకు వాళ్ళకి ప్రైవసీ కోరుకుంటారు. చేతిలో బాటిల్ ఉంది కదా అని చెప్పని నడి రోడ్డు మీద ఫుట్పాత్ మీద కూర్చొని ఎవరు తాగడం.
ఎగ్జాక్ట్లీ.
అలాగే ఎవరో నలుగురు కూర్చొని తాగటానికి ఎంచుకున్న ప్లేస్లోకి వెళ్ళి నలుగురు కూర్చొని ఉండగా ఇంకొకడు ఎవడో వెళ్ళి నేచర్ కాల్స్ కంప్లీట్ చేయలేడు అక్కడ. కాబట్టి రెండుకి ప్రైవసీ కావాల్సిన ప్లేసులు కావాలి.
సార్.
ఇప్పుడు ఆ పర్టికులర్ పర్టికులర్ ప్లేసు హైవే పక్కకు ఉంది.
అదేమి చెట్లు తుప్పల్లో ఉన్న ప్లేస్ కాదు.
అవును.
కాబట్టి అక్కడ ఈ విధమైన సంఘటనలు జరుగుతున్నాయి అని చెప్పని చెప్పటమే ఆ సంఘ అక్కడ ఆ విగ్రహం ఉన్న వాతావరణానికి ఒక ఎగ్జాగరేటెడ్ వాళ్ళ ఆరోపణలకు తగిన ఎలివేషన్ ఇవ్వడం కోసం సృష్టించిన ఆరోపణ అది. ఇది ఈ అంశం కొంచెం ప్రస్తావన పక్కకు పెడదాం.
సార్.
మరి నిన్న ఆ విగ్రహ యజమాని, ఒకటి టీటీడీకి సంబంధించిన విగ్రహం, అది తిరుమల ఆలయాలకు సంబంధించింది కానీ, తిరుమల ఆలయాల నిమిత్తం టీటీడీ చెక్కించిన విగ్రహం కానీ, తిరుమల ధర్మకర్తల మండలి తరపున వేరే రాష్ట్రంలో ఇంకెక్కడైనా ప్రతిష్ఠింపజేయడానికి కానీ చెక్కించిన విగ్రహం అది కాదే. అది గతంలో ప్రైవేటు శిల్పులు ఉండేవాళ్ళు అక్కడ.
ఓకే.
ఆ శిల్పుల కోసం అక్కడ శిల్ప క్వార్టర్స్ అని చెప్పని ఉన్నాయి. ఆ క్వార్టర్స్లో నివాసం ఉంటూ ఆ ప్రాంగణంలో స్థపతి అంటారు వాళ్ళని, శిల్ప శిల్ప కళాకారుల్ని.
అవును.
ఆ స్థపతుల ద్వారా అక్కడ మనం కూడా అలిపిరి వెళ్ళే సందర్భంలో ఈ శిల్ప అంటే ఈ శిల్పాలు చెక్కే ప్రాంగణాలను చూస్తున్నాం.
సార్.
సో నీకు అటువంటి ఒక ప్రైవేటు స్థపతికి కర్ణాటక ప్రాంతానికి సంబంధించిన ఎవరో ఒకరు ఈ శనేశ్వరుడి విగ్రహం కావాలి మాకు, ఈ డిజైన్స్లో కావాలి అని చెప్పని వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు, వీళ్ళు శాస్త్రకారులు కాదు. విగ్రహం అలా కాదు ఇలా ఉంటుంది, మీరు అలా ఎలా అడుగుతారు, మేము ఇలానే చెక్కుతాము అని చెప్పని చెప్పడానికి ఏమి ఉండదు.
అవును.
కస్టమైజ్డ్ విగ్రహం నాకు ఇలా కావాలి అని చెప్పని అతను కోరుకున్నాడు. నాకు శనేశ్వరుడి విగ్రహం కావాలి, నాకు ఇన్ని చేతులు ఉండాలి, చేతిలో ఇలా శంకు చక్రాలు ఉండాలి, గదాదారుడు అయి ఉండాలి, వాహనంగా సింహం ఉండాలి, ఇవి ఉన్న విగ్రహం కావాలని నాకు అతను కోరుకున్నాడు. అతను కోరుకున్నందుకు అతను పేమెంట్ ఇస్తా ఉన్నాడు కాబట్టి అతని మనసుకు నచ్చిన విగ్రహం తయారు చేసేవడం వీళ్ళ బాధ్యత.
ఎగ్జాక్ట్లీ.
అతను రెండు లక్షలు పేమెంట్ ఇచ్చి ఇరవై రెండు సంవత్సరాల క్రితం మొదలు పెట్టించుకున్న విగ్రహం అది. ఇక్కడ విష్ణుమూర్తి అని చెప్పని సంబోధిస్తున్న ఎవరు? Bhumana Karunakar Reddy. శనేశ్వరుడు వాహనం కాకి కదా, శనేశ్వరుడు వాహనం మీకు ఎలా సింహం ఉంటుంది అంటున్నాడు. విష్ణుమూర్తి వాహనం కూడా గ గరుత్మంతుడు, లేదంటే ఆయన ఆదిశేషుడి మీద శయనుడై ఉంటాడు. మరి సింహం ఎక్కడి నుంచి వచ్చింది? కాబట్టి విష్ణుమూర్తి విగ్రహం కూడా కాదనేది నిర్ధారణ అవుతుంది కదా. అసలు ఎవరైతే ఆ కన్నయ్య ఆ విగ్రహాన్ని ఆర్డర్ తీసుకొని చెక్కిన అతను అతను చనిపోయాడు, ఆర్డర్ ఇచ్చిన అతను చనిపోయాడు.
దాన్ని అంటే డబ్బు తీసుకున్నారు, విగ్రహం చెక్కారు.
సార్.
ఆ విగ్రహం చెక్కిన నేపథ్యంలో ఎవరైతే డెలివరీ తీసుకుని వెళ్ళాలో వాళ్ళు అందుబాటులోకి రాలేదు. ఈలోగా రెండు వేల మూడులో chandrababu నాయుడు గారి మీద అలిపిరి దగ్గర క్లేమోర్ మైన్స్ దాడి జరిగింది. ఆ దాడి జరిగిన నేపథ్యంలో భద్రతా చర్యల్లో భాగంగా అలిపిరి సమీప ప్రాంతాల నుంచి ఈ శిల్పకళ ఈ ప్రాంగణాల మొత్తాన్ని కూడా తరలించారు అక్కడి నుంచి.
అవును.
ఆ తరలించిన నేపథ్యంలో తీసుకెళ్ళగలిగినవన్నీ తీసుకెళ్లారు వాళ్ళు. ఈ పెద్ద పెద్ద ఇది ఇది పన్నెండు అడుగుల పొడవు ఉంది, ఈ విగ్రహాన్ని తీసుకెళ్ళాక అక్కడ వదిలేశారు. ఎప్పుడు వదిలేసింది ఇది? రెండు వేల మూడో సంవత్సరంలో.
ఓకే.
ఇవాళ మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఆ విగ్రహం అక్కడే ఉంది. ఈ ఇరవై రెండు సంవత్సరాల్లో ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఒకసారి Bhumana Karunakar Reddy T T D chairman చేశాడు. మొన్న జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో ఇంకోసారి టీటీడీ చైర్మన్ చేశాడు.
అవును.
ఈలోగా అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశాడు. ఇంకొకసారి ఎక్స్ అఫీషియో మెంబర్గా టీటీడీ బోర్డులో మెంబర్గా ఉన్నాడు. వాళ్ళ కొడుకు మున్సిపల్ డిప్యూటీ కమిషనర్గా ఉన్నాడు. మరి ఇన్ని పదవులు అక్కడి నుంచి వెలగబెట్టిన భూమన కరుణాకర్ రెడ్డికి అక్కడ ఒక విగ్రహం పడుందని చెప్పని ఇన్ని దశాబ్దాలుగా గుర్తుకు రాలేదా? ఇవాళ కొత్తగా బాధ్యతలు చేపట్టిన పాలక మండలి మీద నిందలు మోపడానికి బిఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో హైందవానికి అన్యాయం జరుగుతుంది అని చెప్పని టీటీడీ ధర్మకర్తల మండలిగా టీటీడీ పాలనా వ్యవహారాలు ఏదైనా లోపాలు జరిగితే ఎత్తి చూపితే అర్థం ఉంది. టీటీడీ ఆలయ ప్రాంగణంలోనో, టీటీడీ ఆలయాలకు సంబంధించిన ప్రాంగణాల్లోనో, టీటీడీ ఆలయాలకు ఏదైనా అమర్యాద జరిగితే దాని గురించి ప్రస్తావిస్తే అర్థం ఉంది.
సార్, Bhumana Karunakar Reddy టీటీడీ చైర్మన్గా చేసినటువంటి సమయంలో టీటీడీ ఎలక్ట్రిక్ వర్క్స్లో భారీగా అవినీతి అవకతవకలు జరిగాయని ఇప్పుడు విజిలెన్స్ ఒక నివేదికను సిద్ధం చేసిందని, దాని ద్వారా Bhumana Karunakar Reddy అరెస్ట్ ఖాయం అనేటువంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ డ్రామాకి Bhumana Karunakar Reddy తెరలేపారు అనుకోవచ్చా మనం?
అంటే ఇక్కడ ఒకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ భూమన కరుణాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళకి వాళ్ళ రాజకీయ ఎజెండాలో భాగంగా తిరుమల లాంటి ధార్మిక క్షేత్రాలని ఒక సాధనంగా వాడుకోవడం అనేది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వాళ్ళకి చాలా ఉపకరించింది.
సార్,
అది ఆ రోజున రమణ దీక్షితులు లాంటి వాళ్ళని ముందు పెట్టి chandrababu నాయుడు గారి పాలనా వ్యవహారాల్లో తిరుమలలో చాలా అపచారాలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే.
తిరుమల శ్రీవారికి సంబంధించిన పింక్ డైమండ్ తస్కరణకు గురైంది. తిరుమల శ్రీవారికి శ్రీకృష్ణదేవరాయల వారి శ్రీకృష్ణదేవరాయల వారి ద్వారా సమర్పించబడిన నగలు chandrababu నాయుడు గారి ఇంటి నేలమాళిగల్లో ఉన్నాయి. తిరుమల ఆలయ ప్రాంగణంలో ఉన్న పోర్టు దగ్గర నేలమాళిగల్లోంచి తవ్వి తీసిన ఆభరణాలు chandrababu నాయుడు గారు తరలించుకు వెళ్ళారు. ఇట్లాంటి రకరకాల ఆరోపణలు ఆ రోజు, అంటే అవి ఆరోపణలే, వాటికి తగిన సాక్ష్యాధారాలు లేవు, అవి చేశారు అంటానికి నిర్ధారణ సమాచారం లేదు. అయినా సరే నాడు chandrababu నాయుడు గారి ప్రభుత్వం మీద వీళ్ళు బురద జల్లారు.
ఆ బురద జల్లటంతో ఏమైందంటే వాళ్ళకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక్కొక్క ఫ్యాక్టర్ ఒక్కొక్క ఫ్యాక్టర్ వాళ్ళకి యాడ్ ఆన్ అడ్వాంటేజ్గా మారుతూ కర్ణుడు చావుకి చాలా కారణాలు అన్నట్టుగా chandrababu నాయుడు గారి ఓటమికి ఇది కూడా ఒక కారణంగా ఆ రోజు ఉపయోగపడింది.
ఓకే.
ఎంతో కొంతమంది శ్రీవారి భక్తులలో chandrababu నాయుడు గారి పట్ల వ్యతిరేకత పెంచడంలో ఆ రోజు సఫలీకృతం అయ్యారు. రమణ దీక్షితులు లాంటి ఆలయ ప్రధానార్చకుడు చేత ఆరోపణలు చేయించడం ద్వారా నిజమేనేమో ఆలయ ప్రధానార్చకుడే ఈ విధమైన ఆరోపణలు చేస్తున్నాడు కాబట్టి ఆరోపణలో కొంత శానిటీ ఉందేమో అని చెప్పిన ప్రజలు నమ్మటానికి ఆస్కారం కలిగింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ వ్యవహార శైలి చూసిన తర్వాత, వీళ్ళ పాలనా వ్యవహారాలు చూసిన తర్వాత, ఆలయాలతోటి వీళ్ళు వ్యవహరించిన తీరు చూసిన తర్వాత ప్రజలలో గ్రాడ్యువల్గా రియలైజేషన్ బిగిన్ అయింది. ఆ రోజు వీళ్ళు చేసిన ఫేక్ ఆరోపణలు, బేస్లెస్ ఆరోపణలతోటి నాడు రాజకీయంగా తప్ప పబ్బం గడుపుకోవడానికి, chandrababu నాయుడు గారిని అప్రతిష్ట పాలు చేయడానికి ఆలయాలను కూడా ఒక సాధనంగా వీళ్ళు వాడుకున్నారు తప్ప వీళ్ళకి ఆ ఆలయాల పట్ల కానీ స్వామి పట్ల కానీ భయం కానీ భక్తి కానీ లేని ఒక బరితెగింపు వ్యక్తులు వీళ్ళు అని చెప్పని ప్రజలు రిలీజ్ అవడానికి ఎన్నాళ్ళ పట్ల. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ తీర్పు వచ్చిందో చూసాం మనం.
సార్.
కానీ వీళ్ళు మాత్రం ఆనాటి స్ట్రాటజీనే మళ్ళీ ఫాలో అవుతున్నారు. ఆ రోజు మనకి ఏ స్ట్రాటజీ అయితే ఉపయోగపడిందో అదేవిధంగా ప్రభుత్వం మీద తప్పుడు ఆరోపణలు చేద్దాం, ప్రభుత్వానికి మీద నిందలు మోపుదాం, నాయకుల వ్యక్తిత్వానికి పాల్పడదాం, ముఖ్యమంత్రి గారిని అసమర్థుడిగా చిత్రీకరిద్దాం, పరిపాలన ప్రజారంజకంగా లేదు అని చెప్పని నిత్యం ప్రచారం చేద్దాం, ఒక్కొక్క వర్గానికి అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుందన్న సమాచారాన్ని ఫ్యాబ్రికేటెడ్ సమాచారంతో మనకు ఒక మీడియా ఉంది, మనకు ఒక సోషల్ మీడియా ఉంది, దీని ద్వారా ప్రచారం చేద్దాం, మన నాయకులు మన శ్రేణులు కూడా ఇదే ప్రచారాన్ని కొనసాగించాలి అన్న ఒక లక్ష్యాన్ని ycp పార్టీ నిర్దేశించుకుంది. దానిలో భాగంగానే బోర్న భూమన కరుణాకర్ రెడ్డికి ఈ తిరుమల క్షేత్రాన్ని టార్గెట్ చేసుకోమని ఒక ఎజెండా ఇచ్చారు.
ఓకే.
ఆ ఎజెండా ఇచ్చే అజెండాలో భాగంగానే ఈ మధ్యకాలంలో చూస్తున్నాం మనం, లిక్కర్ కుంభకోణం ఆరోపణలు వింటా ఉన్నాం, లిక్కర్ కుంభకోణం జరుగుతున్న విచారణ చూస్తూ ఉన్నాం. ఆ లిక్కర్ కుంభకోణంలో మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి, విజయానంద రెడ్డి లాంటి చిత్తూరు జిల్లాకు సంబంధించిన కీలక నాయకుల భాగస్వామ్యం నిర్ధారణ అయ్యి ఇప్పటికే కొంతమంది మీద విచారణ జరుగుతోంది, కొందరిని అరెస్ట్ చేసి జైలు పనుల్లో ఉంచారు. ఇటువంటి సందర్భంలో ఈ విచారణ సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి తలుపు కూడా తట్టడానికి ఆస్కారం ఉంది అని చెప్పని వార్తలు వెలువడుతున్న నేపథ్యంలో ఎలా అయినా సరే ప్రజల దృష్టికోణం మరల్చాలి, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలి, ప్రభుత్వం మీద మేము ప్రజా సమస్యల మీద పోరాడుతుంటే ప్రభుత్వం మా మీద కక్షపూరితంగా ఈ విధంగా కేసులు పెడుతుంది అన్న అభిప్రాయాన్ని ప్రజల్లో కలిగించడం ద్వారా మేము తప్పు చేయలేదు అన్న అభిప్రాయాన్ని ప్రజల్లో కలిగించాలని చెప్పిన ఒక ఆలోచనతోటి ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే Bhumana Karunakar Reddy తనకిచ్చిన స్క్రిప్ట్ ఆధారంగా తనకు అప్పచెప్పిన ఎజెండా బేస్ చేసుకొని ఈ విధమైన వ్యవహారాలు కనపరుస్తూ ఉన్నారు.
ఓకే.
కాబట్టి ఏంటంటే నిన్నటికి నిన్నే Bhumana Karunakar Reddy చేసినవి తప్పుడు ఆరోపణలు నిర్ధారణ అయింది, అవి విష్ణుమూర్తి అది విష్ణుమూర్తి విగ్రహం కాదు అని చెప్పి నిర్ధారణ అయింది. అలాగే టీటీడీకి ఏమాత్రం కూడా ఆ విగ్రహంతో సంబంధ బాంధవ్యాలు లేవని నిర్ధారణ అయింది.
దశాబ్దాల కాలంగా ఆ విగ్రహం అక్కడే ఉందని చెప్పి నిర్ధారణ అయింది. అటువంటి విగ్రహాన్ని రా నాటకీయంగా ప్ర ప్రజల్లో ఎమోషన్స్ రేకెత్తించడం కోసం తిరుమల శ్రీవారి పవిత్రతకి భంగం కలిగిస్తున్న పాలక మండలిగా బిఆర్ నాయుడు గారి నేతృత్వంలోని పాలక మండలిని, అటువంటి పాలక మండలిని నియమించిన chandrababu నాయుడు గారిని ప్రజలలో పలచన చేయడం లక్ష్యంలో భాగంగా Bhumana Karunakar Reddy వివిధ ప్రయత్నాలు చేస్తున్నాడు అనేది కొద్ది గంటల్లోనే ప్రజలకు ఒక నిర్ధారణకు వచ్చేశారు.
ఓకే.
కాబట్టి ఏంటంటే యథావిధిగానే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఎన్ని ప్రచారాలు అన్నీ తనకు వ్యతిరేకంగా ప్రతికూలంగా బూమరాంగ్ అయినాయో ఈ ప్రచారం కూడా అదే విధిగా తనకే బూమరాంగ్ అయింది. నూటికి నూరు రూపాయలు ఇవాళ అక్కడ జరుగుతున్నది ycp ద్వారా నడిపిస్తున్న రాజకీయపు డ్రామాలో భాగంగానే ఈ ప్రచారం తప్ప నిజంగా తిరుమల ఆలయ ధర్మకర్తల మండలి ద్వారా ఎటువంటి తప్పు జరగడం లేదన్న అభిప్రాయానికి ప్రజలు వచ్చేసారు.